మనకి తెలుగు వాళ్ళకి బాగా అలవాటైంది సామెతలు. ప్రతి దాంట్లోనూ ఏదో ఒక సామెత ఉంటూ ఉంటుంది. అందులో వాస్తులో ఏమంటే ఇల్లు ఇరకటం ఆలి మరకటం అని ఒక సామెత మనకు ఉండింది. ఇల్లు ఇరుగ్గా, దీని అర్థం ఏంటంటే ఇల్లు ఇరుగ్గా ఉండాలి. ఆలి అంటే భార్య, మరకటం, మరకటం అంటే కోతి, కోతిలాగా ఉండాలి అంటే కోతి చేష్టలు చేయమని కాదు, చూడ్డానికి బాగుండొద్దు. చూడ్డానికి బాగుంటే ఎవరన్నా మన భార్య పైన ఆకర్షణకు లోనవుతారు. ఆలి అనేది, భార్య అనేది అందంగా ఉండక్కర్లేదు, చూడడానికి ఏదో పిచ్చి పిచ్చిగా ఉంటే కోతిలాగా ఉన్నా పర్వాలేదు అనేది ఈ సామెత అర్థం అని చెప్పి మనకి మనుగడలో ఉంది. ఇల్లు ఇరకటం ఆలి మరకటం. ఈ సామెతను చూసినప్పుడు ఇల్లు ఇరుగ్గా ఉండటం ఏమిటి, యాక్చువల్ గా శాస్త్రం ప్రకారం ఇల్లు ఇరుగ్గా ఉండమని చెప్పరు కదా అని ఆలోచించినప్పుడు ఇక్కడ ఈ సామెత అసలు సామెత వేరు, కానీ మన మనుగడలోకి వచ్చే సామెతలు వేరు. ఎందుకంటే మనలో ఉన్న కుళ్ళు బుద్ధులు, మనలో ఉన్న ఏదైతే ఇక్కడ చూడండి ఆలి మరకటం అంటే మన భార్య మంచిగా ఉండవద్దు, ఆకర్షణంగా ఉండవద్దు, ఎందుకంటే ఇతరులు ఆకర్షణకు లోనవుతారని. ఇది మన కుళ్ళు బుద్ధి అన్నట్టే కదా. ఈ వీటి వల్ల ఎవరో ఒకరు ఎక్కడో దగ్గర ఈ సామెతలను మారుస్తూ ఉంటారు. దీని అర్థం ఇది అన్నప్పుడుగా అసలు సామెత ఏంటి మరి? ఇక్కడ ఇల్లు ఇరకటం కాదు, ఇరు కటం, ఇరుకటం. ఇరు కటం అంటే ఇరు అంటే ఇరు అంటే రెండు, రెండు కటం కటములు కలది, కటములు అన్నమాట. కటములు అంటే ద్వారములు. ఇక్కడ ద్వారము అంటే ద్వా ఆవారములు, రెండు ఆవారముల మధ్య ఉన్న ఏదైనా సరే ద్వారం అన్నమాట. అంటే మన ఈ నవీన యుగంలో ఆర్చులు నిర్మిస్తున్నాం, అది కూడా ద్వారం కిందకే వస్తుంది. ద్వా అంటే రెండు, మళ్ళీ రెండు ఆవారములు, ఇదొక ఆవారము, ఇదొక ఆవారం, ఇలా రెండు ఆవారం మధ్య ఉన్న ఏది అయినా సరే ద్వారం అవుతుంది అనమాట. వెళ్ళడానికి రావడానికి, కిటికీ కాదు మళ్ళీ. అంటే ఇక్కడ దీన్ని బట్టి ఆర్చి కూడా మనకు ద్వారం అని మీకు అర్థం అవుతుంది. ఎందుకంటే గుమ్మాలు కిటికీలు లెక్కలు అడిగేటప్పుడు కానీ ఇల్లు నిర్మించేటప్పుడు కానీ ఇక్కడ ఆర్చి ఉంది, అది గుమ్మం కిందకి వస్తుందా అంటారు. ఆ సమస్యకు కూడా ఇందులో మనకు పరిష్కారం లభిస్తుంది.
ఇరు కవాటములు ద్వారములు అంటే ఇల్లు ఇరకటం అంటే కనీసం ఇంటికి రెండు ద్వారములు ఖచ్చితంగా ఉండాలి. రెండు ద్వారములు, ఇరు కటములు, రెండు ద్వారములు ఖచ్చితంగా ఉండాలి. నివసిస్తున్న ఇంటికి ఖచ్చితంగా రెండు ద్వారములు ఉండాలి. అలాగే గుడికైతే ఒక ద్వారము, ఆగమ శాస్త్రం ప్రకారం గుడికి ఒకే ద్వారం ఉంటుంది, ఇంటికి రెండు ద్వారాలు ఉంటాయి. ఎందుకంటే గుడిలోకి వచ్చే పాజిటివ్ ఎనర్జీ ఏదైతే అక్కడ మంత్రోచ్చారణ ద్వారా, పూజల వల్ల, నిత్యం దీపారాధన వల్ల మనం వెళ్ళి దర్శనం చేసుకుంటాం. దర్శనము అంటే దాని అర్థం మన కంటి ద్వారా అక్కడ ఉన్న ఏదైతే విగ్రహానికి పాజిటివ్ ఎనర్జీని ఇస్తున్నాం. ఎందుకంటే మన దృష్టికి కూడా కొంత శక్తి ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ ఆ పాజిటివ్ ఎనర్జీ. మనం దైవం అనే భావంతో చూస్తున్నాం కాబట్టి అది పాజిటివ్, ఖచ్చితంగా పాజిటివ్ ఎనర్జీ ఆ విగ్రహానికి చేరుతుంది అనమాట. మన నుంచి కూడా విగ్రహానికి అంటే వేల మంది భక్తులు కూడా వచ్చి దర్శనం చేసుకోవడం వల్ల కూడా ఆ విగ్రహానికి అక్కడ పూజల వల్ల, అక్కడ మంత్రోత్సాహం వల్ల చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది గుళ్ళో. మనం గుడికి వెళితే అందుకే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఇలాంటి ఎనర్జీ అనేది మనకి అక్కడి నుంచి బయటికి ఎటు వెళ్లకుండా గర్భగుడిలోనే ఉండటం కోసం ఆగమ శాస్త్రం, జ్యోతిష శాస్త్రం నుంచి వాస్తు శాస్త్రం వచ్చింది. అలాగే ఆగమ శాస్త్రం ఉంది మనకి. ఆగమ శాస్త్రం అంటే గుడి నిర్మాణ శాస్త్రం, గుడి నిర్మాణం ఎలా ఉండాలి అని చెప్పే శాస్త్రం. అక్కడ గుడిలో ఒక ద్వారం మాత్రమే పెడతారు గర్భగుడికి, ఎందుకంటే ఆ ఎనర్జీ ఎటు బయటికి పోకుండా. మన ఇంటికి మాత్రం రెండు ద్వారాలు పెట్టండి బాబు అని చెప్పాడు. ఎందుకంటే మన ఇంట్లో పాజిటివ్, నెగిటివ్, ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ అవకాశం ఉంటుంది. ప్రతి వాళ్ళు కూడా మన పైన నెగిటివ్ ఇంపాక్టే చూపిస్తుంటారు కాబట్టి ఆ వచ్చిన నెగిటివ్ ఎనర్జీ కూడా ఈ ద్వారం నుంచి వస్తే ఆ ద్వారం నుంచి గాలి వెలుతురు ఎలాగైతే వెళ్తుందో అది సైన్స్. మన శాస్త్రం ప్రకారం కూడా ఈ ఎనర్జీ కూడా వెళ్ళిపోవాలి అనే ఉద్దేశంతో ఏ ఇల్లు తీసుకో బాబు నువ్వు, ఖచ్చితంగా ఇల్లుకి ఇరు కటం, రెండు ద్వారాలు ఉండాలి. మరి ఆలి మరకటం ఏంటి? ఎక్కడైనా సరే నువ్వు అందంగా ఉండు, నీ భార్య అందంగా ఉండు అని చెప్పరు కదా. దీని అర్థం ఏంటంటే ఆలి భార్య, మరకటం, మరకతం, మరకతం అంటే మరకత మణి, మరకత మణి అని మనం విన్నాం కదా. మణి, మణి అంటే థియోరీ బుద్ధుడుకు సంబంధించింది. మరకత మణి అనేది మంచిది, మంచిది మెర్క్యూరీ, బుద్ధుడుకు సంబంధించిన మణి అంటే బుద్ధి బాగుండాలి, ఆలికి బుద్ధి బాగుండాలి బాబు, అందం కాదు, ఆరోగ్యం కాదు, ఇంకొకటి కాదు, మరొకటి కాదు. అందంగా ఉన్నంత మాత్రాన ఏదో అయిపోతుందని కాదు, నీ ఆలికి బుద్ధి ఉండాలి బాబు, మరకటం కాదు, కోతి కాదు, మరకతం మణి మంచిది, మంచి బుద్ధి కలది.
మంచి బుద్ధి కలిగి ఉండాలి. ఈ సామెత చూశారు కదా, దీని ఫుల్ అర్థం ఇల్లు ఇరుకటం, రెండు ద్వారాలు ఉండాలి అయింది. కానీ ఆలి మరకతం, తమ్ తమ్ పోయి టమ్ అయింది. మరకతం మణి అంటే మంచి బుద్ధి కలిగి ఉండాలి. ఇంటికి ఎలాగైతే రెండు ద్వారాలు ఉండాలి అని చెప్తున్నామో అలాగే ఇంట్లో భార్య బుద్ధి మంచిగా ఉండాలని ఈ సామెత ఉద్దేశం. ఈ సామెతని నానుడిలో మనుగడలో వేరే విధంగా వాడుతూ ఇదేదో పెద్ద ఇల్లు ఇరుగ్గా ఉండాలి అని చెప్పేయడం, ఇరుగ్గా ఉండాలి అని చెప్పి ఇరుకిరుగ్గా కట్టుకోమని కాదు కదా. ఇలాగా సామెతలు అనేవి చాలా మంచివి ఉంటాయి, ఎంతో అనుభవంతో చెప్పేవాళ్ళు చెప్తారు. మనుగడలోకి వస్తుందో అప్పుడు దీని ప్రభావం వేరే విధంగా ఉంటుంది. కాబట్టి వాస్తు సంబంధించి ఈ సామెతని ఇలా అర్థం చేసుకోవాలి, ఇల్లు ఇరుకటం ఆలి మరకటం. అదే విధంగా ద్వారాలు కూడా ఇక్కడ మీకు ద్వా ఆవారం అంటే రెండు ఆవరణలకు మధ్య రాకపోకలకు సంబంధించిన ద్వారం అంటాం. ఈ రోజుల్లో ఆర్చులు కూడా పెడుతున్నాం కాబట్టి ఆర్చ్ కూడా మొత్తం గది ఓపెన్ ఆర్చ్ ఇలా కడితే పర్వాలేదు. ఏదైనా కిచెన్ లో కానీ చిన్న ఆర్చ్ ఇలా కడతాం కదా ద్వారం సైజులో, ఈ విధంగా కట్టేదాన్ని కూడా ద్వారం కింద లెక్కేసుకోవాలి. ఇక్కడ రెండు అని చెప్పడంతో మనకి ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఖచ్చితంగా ఎట్టి పరిస్థితిలో చిన్న ఇంటికైతే ఒక రెండు ద్వారములు పెడతాం అనుకుందాం. ఇటు ఒక ద్వారం ఇటు ఒక ద్వారం పెడతాం, చిన్న ఇంటికి రెండు. అలా పెద్ద ఇల్లు గదులు పెరుగుతున్న కొద్దీ అందుకనే మనకి సరి సంఖ్యలో ద్వారాలు ఉండాలనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో బేసి సంఖ్యలో ఉండకూడదు. 2, 4, 6, 8, 10 అలాగే 12 ఈ విధంగా పోతున్నప్పుడు మళ్ళీ ఒకానొక సందర్భంలో 10, 20 ఇలా 30 ఇలా రాకూడదని చెప్పారు. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎందుకు చెప్పారు అన్నది ఇంకా అధ్యాయంలో ఉంది. నేను కూడా ఆలోచిస్తూ ఉన్నాను, పరిశీలిస్తున్నాను. ఈ 10, 20, 30 ఉండకపోవడానికి ఏమైనా నిజంగా లాజిక్ ఉందా, లేదా ఇది కూడా మనుగడలో తేడా వచ్చిందా, ఇక్కడ 0 సంఖ్య ఉంది కాబట్టి 10 పెట్టకూడదు, ఈ విధంగా వచ్చిందా అన్నది మనం అధ్యయనంలో తెలుసుకోవాలి. తెలుసుకున్నంత వరకు ఇది పాటించాల్సి వస్తుంది. ఎప్పుడైనా సరే శాస్త్రమైనా సరే, మనకు పూర్వం నుంచి వస్తున్న సామెతలైనా సరే నమ్మకం మీద ఆధారపడి ఉంటాయి. కాబట్టి నమ్మకం అనేది రాను రాను మూఢనమ్మకంగా ఎప్పుడు మారుతుందంటే కాలం మారుతున్నప్పుడు.
కాలం మారుతున్నప్పుడు అంటే పూర్వకాలానికి ఇప్పుడుకి ఏమేం మారుతాయి, చాలా విషయాల్లో మార్పు వస్తుంది. దీన్ని కాలం మారడం అంటే కాలం పొద్దు నుంచి సాయంత్రం వరకు అప్పుడు అదే 12 గంటలు, ఇప్పుడు అదే 12 గంటలు, అది కాదు. కాల ధర్మం అన్నమాట. కాలానికి ధర్మం అనేది ఒకటి ఉంటుంది. అంటే ఈ కాలంలో ఈ ధర్మాలు పాటించబడతాయి అని. కాలధర్మం మారే కొద్దీ అంటే ఒకప్పుడు వరకట్నం అనేది లేదు, కన్యాశుల్కం అనేది ఉండేది. అంటే ఆడవాళ్ళని మగవాళ్ళు కొనుక్కునే వాళ్ళు, ఇప్పుడు మగవాళ్ళని ఆడవాళ్ళు కొనుక్కుంటున్నారు. అది అప్పుడు తప్పు, అది అప్పుడు నడుస్తుంది, ఇది ఇప్పుడు నడుస్తుంది. తప్ప ఒప్ప పక్కన పెడితే అది అప్పుడు నడుస్తుంది, ఇది ఇప్పుడు నడుస్తుంది. ఇది కాల ధర్మం. అంటే కాలంతో పాటు అప్పుడున్న కొన్ని మారడాన్ని కాలధర్మం అంటాం. ఈ విధంగా ఈ సామెతలైనా సరే, ఇక్కడ చెప్పిన ఏదైనా సరే కూడా కాలం మారుతున్న కొద్దీ మనం ఆ కాలానికి మార్చి చూపించగలిగి అర్థం చేసుకుంటే ఇది కూడా అప్పుడు చెప్పిన దాని ప్రకారం 10, 20, 30 ఏదన్నా ఉండాలి, ఉండకూడదు అని చెప్పడానికి ఏదైనా రీజన్ ఉందా అని తెలుసుకునే వరకు కూడా మనం అధ్యయనం చేసుకునే వరకు కూడా మనం వీటిని పాటించాలి. అంతేకాని ప్రతి నమ్మకాన్ని మూఢనమ్మకం అనొద్దు, అలాగే ప్రతి నమ్మకాన్ని గుడ్డిగా కూడా నమ్మేయొద్దు. తెలుసుకోవాలి, అధ్యయనం చేయాలి, లేదా ప్రతి నమ్మకాన్ని కూడా మూఢనమ్మకం అని కొట్టిపారేయొద్దు. ఇందులో కూడా ఏదైనా అర్థం ఉండవచ్చు. అర్థమైందిగా? ఇక్కడ ఈ వీడియోలో మనకి గుమ్మాలు, కిటికీలు సరి సంఖ్యలో ఉండాలి. కిటికీలు కూడా ఇక్కడ అర్థం ఏంటి అంటే గుమ్మాలు సరి సంఖ్యలో పెడతాం, అదే విధంగా కిటికీల గురించి చెప్పకపోయినా అర్థమైంది కదా, కాన్సెప్ట్ వచ్చి పోవాలి కాబట్టి కిటికీలు కూడా సరి సంఖ్యలో ఉంచుకోవాలి. నేనేం చెప్తాను అంటే భారతీయ శాస్త్రాలు ఏదైతే జ్యోతిష శాస్త్రం, దాని నుంచి వచ్చిన వాస్తు శాస్త్రం, ఆగమన శాస్త్రం, గుడి నిర్మాణ శాస్త్రం, ఇవేవి కూడా శాస్త్రాలు అనేవి తప్పు చెప్పే అవకాశం లేదు. శాస్త్రాలు ఇప్పటికీ కూడా జ్యోతిష్యంలో చెప్పినట్లుగా ఇప్పటికీ ఎన్నో సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఈ సైన్స్ చెప్పలేని విషయాలు కూడా ఎన్నో మన జ్యోతిష శాస్త్రంలో చెప్పడం జరిగింది. అందు నుంచి వచ్చిందే వాస్తు శాస్త్రం. ఇప్పుడు మన భౌగోళిక పరిస్థితులకు ఈ కాలానుగుణంగా ఈ సిటీలో ఉండి తక్కువ ప్లేస్ లో ఇల్లు నిర్మించుకోవడం వల్ల మనం వాస్తు పాటించలేక ఈ కాలంలో కొంతమంది అవసరమా అదా ఇదా అని తప్పుగా మాట్లాడుతున్నారు. మీకు వీలైనంత వరకు వాస్తు పాటించడం మంచిది. వాస్తు పాటించితే ఆ దోషాలు అనేవి ప్రతి ఒక్క ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క వస్తువు, ఇంటి పవర్, ఇంటికి కొంత శక్తి ఉంటుంది, ప్రతి వస్తువుకి కొంత శక్తి ఉంటుంది. ఆ శక్తి మన మీద పాజిటివ్ గా పనిచేయాలి కానీ నెగిటివ్ గా పనిచేయకూడదు. అందుకని ఖచ్చితంగా వాస్తు మనకి ఆ నెగిటివ్ గా పనిచేయకుండా ఉండడానికి మనకు వాస్తు శాస్త్రం మనకి సహాయం చేస్తుంది, ఏ విధంగా నువ్వు ఇల్లు నిర్మించుకోవాలని. అలాంటి వాస్తు శాస్త్రాన్ని మనం విస్మరించకూడదు. చాలా మంది పాశ్చాత్యుల ప్రభావం వల్ల మన శాస్త్రాలను మనమే అవమానపరుచుకొని మనం వదిలేయడం కాకుండా మన జీవనానికి మనం ఏదైతే ఉద్యోగం చేసుకోవాలో దానికి ఇంగ్లీష్ విద్యను అభ్యసించినప్పటికీ మన శాస్త్రాల్లో ఏం చెప్పారో లోతుగా అధ్యయనం చేయాలి కానీ ప్రతి నమ్మకాన్ని మూఢనమ్మకం అని కొట్టిపడేయకూడదు. కాలం మారుతున్న కొద్దీ కొన్ని నమ్మకాలు మాడిఫై చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే కాలం ధర్మం అనేది మారుతుంది. ధర్మం ఎప్పుడు మారుతూ ఉంటుంది, సత్యం మారదు కదా. సత్యం ఎప్పుడు సత్యమే. ధర్మం అనేది మారుతుంది. ధర్మం ఎందుకు మారుతుంది అంటే ఈ కాలానికి అనుగుణంగా కొన్ని ధర్మాలు ఈ మనుగడ అనేది మనకు మారుతుంది కాబట్టి ధర్మం మారుతుంది. ఎగ్జాంపుల్, కన్యాశుల్కం ఇచ్చి మగవారే ఆడవారిని కొనుక్కునే వాళ్ళు, ఇప్పుడు వరకట్నం ఇచ్చి ఆడవారే మగవారిని కొనుక్కుంటున్నారు. ఇది ఎగ్జాంపుల్ ఆఫ్ కాల ధర్మం అనమాట. కాలానికి ఆ ధర్మంలో అది, ఈ ధర్మంలో ఈ కాలంలో ఇది అనమాట. ఈ విధంగా కాలధర్మం మారుతుంది. ఈ కాలధర్మం మారినప్పుడు ఈ శాస్త్రంలో చెప్పినది ఈ కాలానికి మనం ఎలా అనుగణించుకోవాలి, ఎలా మార్చుకోవాలి, ఎలాగా చూడాలి దాన్ని అనేది మనం అధ్యయనం చేయాలి. కానీ పూర్తిగా ఈ శాస్త్రమే తప్పు అనడం అనేది చాలా తప్పు. నీకు ఏదైనా విషయం తెలియకపోతే అది తప్పు అని కొట్టి పడేయకు, ఆ విషయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయి. నీకు తెలిసిందాక ఆ ఉన్న విషయాన్ని నమ్ము. ఓకే, నమస్తే. మీరు చూస్తున్నారు GK WORLD. నా పేరు కృష్ణారెడ్డి. మీకు ఈ వీడియో పైన కానీ వాస్తుకు సంబంధించిన ఎటువంటి సమస్యలు ఉన్నా, డౌట్స్ ఉన్నా కూడా నాకు వాట్సాప్ లేదా కాల్ చేయవచ్చు. నామమాత్ర ఫీజు తీసుకొని మేము ప్రతి వాస్తు దోషానికి ఖచ్చితమైన రెమెడీ ఇస్తాము. ధన్యవాదాలు.